నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. గృహారంభానికి గృహప్రవేశానికి వృషభ చక్రశుద్ధి కలశ చక్రశుద్ధి అయిన నక్షత్రములు రవి ఉన్న నక్షత్రం నుండి మన చంద్రుడు ఉన్న నక్షత్రం వరకు మనం చూడవలసి వస్తుంది. అశ్విని నక్షత్రంలో రవి ఉన్నప్పుడు పుష్యమి, మక, ఉత్తర, హస్త, శ్రవణ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం మనకి ఇటువంటి గృహారంభం గృహప్రవేశం చేసుకోవచ్చు. ఎలా వరుసగా మీరు చూసుకుంటే మీకు చాలా సులువుగా అర్థమవుతుంది. తర్వాత మనకి భరణి, కృత్తిక, ఆరుద్ర, ఆశ్లేష, పుబ్బ, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వభద్ర నక్షత్రాలు గృహారంభానికి గృహప్రవేశానికి మీకు పనికిరావు. ఇలా మీకు రవి ప్రవేశించిన నక్షత్రం నుండి మన గృహప్రవేశం గృహారంభ ముహూర్తాలు పట్టిక అనేది మన గంటల పంచాంగంలో ఉంటుంది. అవి నిర్ణయించిన తర్వాత మీకు దీనికి తారాబలం, చంద్రాబలం, పంచరహితం చూసుకుని ఆ తర్వాత ముహూర్తం నిర్ణయించాలి.